నేర్చుకోవాల సిగ్గుంటే బుద్ధుంటే రాజకీయాలు తెలిసి ఉంటే నేర్చుకోమని మనం చేస్తున్నాం ఎవరి రాజకీయం అయ్యడానికి పార్టీలు పెట్టేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎంత దుర్మార్గం అంటే పార్టీ పెట్టి సీఎం అవుతాననే భ్రమలు కల్పించి నీ కాష్టవాళ్ళని నీ అభిమానుల్ని వెన్నుపోతపరిచావు మోసం చేశావు చెప్పే ఎందుకు గొడవ పాప నాకు బాగా గుర్తొస్తుంది ఏంటి మన చిరంజీవి గారు చాలా సౌమ్యుడు పార్టీ పెట్టాడు పద్దెనిమిది సీట్లు గెలుచుకున్నాడు ఒకటి కాదు రెండు కాదు పద్దెనిమిది సీట్లు గెలుచుకున్నాడు గెలుచుకుని ఇక రాజకీయాలు రావలేము అని విలీనం చేశాడు శుభ్రంగా సినిమాలు తీసుకుంటున్నాడు నువ్వు కూడా పళ్ళకి మోసి పరువు పోగొట్టుకోవడం కంటే విలీనం చేసి సినిమాలు తీసుకో చిరంజీవి గారిలాగా మీ లాగా తీసుకో ఆదర్శంగా ఉండు తప్ప ఇలా ఎందుకు మోసం చేస్తావని అడుగుతా ఉన్నా నిజంగా నేను మనవి చేస్తున్నా చాలా సందర్భాల్లో నేను చెప్పా అనేక ప్రెస్ మీటింగ్లో చెప్పా చాలా మంది నన్ను అన్నారు ఏమంటే పవన్ కళ్యాణ్ గారు మీ కోపం అని కోపం కాదని మనం చేస్తున్నా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కొన్నివేల పవన్ కళ్యాణ్ అనే ఒక రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు కాదు అతను రాజకీయాలు చేయాలని రాలేదు అతను రాష్ట్రంలో ప్రజలకు మేలు చేయాలని రాలేదు అతను వచ్చింది కేవలం చంద్రబాబు నాయుడు గారిని బ్రతికించాలనేటువంటి ప్రయత్నం చాలా కాలం నుంచి చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గానికి మధ్యన ఉన్నటువంటి గల్ఫ్ని తగానే సరి చేయటం కోసమే పార్టీ పెట్టాడయ్యా నమ్మండి అయ్యా నా మాట వంగవీటి మోహన్ రంగారావు గారిని హత్య చేసిన తర్వాత రెండిటికీ మధ్యన అఘాధం ఏర్పడితే ఆ అఘాధానికి బిజ్జి వేయడం కోసం పవన్ కళ్యాణ్ గారి పార్టీ పెట్టాడు చంద్రబాబును మోయటం కోసం పార్టీని పెట్టాడు చంద్రబాబును అధికారంలోకి తీసుకురావాలనే తాపత్రయంతో పార్టీ పెట్టాడనే విషయాన్ని నేను మనం చేస్తున్నా వంగవీటి మోహనంగారావు రంగారావు గారిని అతి దారుణంగా హత్య చేసిన తర్వాత ఆ సామాజిక వర్గం అంతా ఒక పక్కకు వెళ్ళిపోతే దాన్ని ఆపొచ్చి చంద్రబాబుకి కట్టేయాలని కాదు చంద్రబాబు దొడ్లో కట్టేయాలనేటువంటి ఆలోచన చేసి పార్టీ పెట్టినటువంటి వ్యక్తిని మనం చేస్తున్నాం అదేవిధంగా ముద్రగడ పద్మనాభం గారు ఆఫ్ కోర్స్ ఆయన ఏ పార్టీలో చేరతాడో మొన్న ఏదో జనసేనలో చేరతాడన్నారు కానీ ఒకటి మనం చేస్తున్నాం ముద్రగడ పద్మనాభం గారిని కూడా ప్రతికున్న వేధించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు కాదని అడుగుతా ఉన్నా అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మూడిగం చేయడానికి పార్టీ పెట్టి వాళ్ళు మూడిగం చేస్తున్నారు అసలు నువ్వు మైక్ పొట్టుకుని మాట్లాడేటప్పుడు మీ ముఖం నితురు చొక్కుందా ద్రోహం చేస్తున్నాననేది నీ గుండె చెబుతుంది అందువల్ల సరిగా మాట్లాడలేకపోయావనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా కాబట్టి నేను ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పొత్తు అనేది ఎప్పుడో నిర్ణయం చేశాడు ప్యాకేజీ కోసం పొత్తు పెట్టుకున్నాడు లేకపోతే మరొక లాభం కోసం పొత్తు పెట్టుకున్నాడు ఎప్పుడో పొత్తు పెట్టేసుకున్నాడు కానీ ఇవాళ సీట్లు పంపకం విషయంలో చూస్తే నిజంగా ఏడవాలో నవ్వాలో నాగారు జన సైనికులకు అర్థమవుతా ఉంది ఇది ఒక అపవిత్రమైనటువంటి పొత్తు అని అనేక సందర్భాల్లో మేము చెబుతున్నాం దీనిలో ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమం